అందరికీ నమస్కారం ఇవాళ మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిష్య వాస్తు పండితులు వైవిఎస్ గిర్రావు గారు మనతో ఉన్నారు వారితో మాట్లాడదాం గురుగారు నమస్కారం నమస్తే గురుగారు చెడు ఆలోచనలు అలాగే కోరికలు ఎలా అదుపులో పెట్టుకోవాలి ప్రజెంట్ యూత్కి కామన్గా ఉండే సందేహం ఏది కాస్త వివరించండి మీరు చెప్పింది ఏంటంటే బాగా అంటే శాస్త్రం కంటే కూడా కూడా యూత్కి బాగా పనికొచ్చేది వచ్చేది వీలైనది ఇది చెడు ఆలోచనలు అనే దానికంటే కూడా ఏకాగ్రత చదువులో బాగా కాన్సన్ట్రేట్ చేయాలంటే ఎలాగో ఇవన్నీ వచ్చేటప్పుడు ఏంటంటే మనకి ఈ త్రికరణ శుద్ధి అన్నది ఒకటి ఉంది అంతఃకరణ శుద్ధి అంటే మనస్సాక్షిగా త్రికరణ శుద్ధి అంటే ఏంటంటే మన చేత మన మాట మన ఆలోచన ఒకటే అయి ఉండటం త్రికరణ శుద్ధి అంటే మనం జనరల్గా స్తోత్రాలు చదువుతుంటాం ఏదో విశ్వాసం పారాయణంలో అది ఇంకేదో పారాయణ చేస్తుంటాం కదా మనకి ఒకసారి నోటుకు వచ్చేసింది ఆ స్తోత్రం దేవుడు ముందు కూర్చుని స్తోత్రం చేస్తూ వీడు ఎక్కడెక్కడ ఆలోచిస్తుంటాడు ఆఫీసర్ పిలిచారు కదా ఈరోజు మీటింగ్ ఉంది కదా నేను ఇంటికి వెళ్ళాలి కదా ఆయన వెయిట్ చేస్తుంటాడేమో ఆలోచన ఉంటుందేమో నేను వెళ్ళాలి చేసేదేమో భగవంతు స్తోత్రం దేవుడు పటం ముందు ఉంటాడు ఆలోచన ఎక్కడెక్కడో తిరుగుతుంటుంది అది నిష్ప్రయోజనము అన్నారు అదేనంటే మనసా వాచ కర్మణ అని పూర్వం విన్నాం మనం ఈ మూడు కూడా సింకరనైజ్ అయితే దాని త్రికరణ శుద్ధి అంటారు ఈ త్రికరణ శుద్ధితో ఏ పని చేసినా అల్టిమేట్గా హిట్ అవుతుంది అది అర్థమైందా అంటే అది చదువు కావచ్చు లేకపోతే భవిష్యత్తులో డెవలప్మెంట్ కావచ్చు ప్రేమ కావచ్చు వ్యాపారం కావచ్చు ఈ మూడు పర్ఫెక్ట్గా సింకర్నైజ్ అయ్యి మనసులో ఏది ఆలోచిస్తామో అదే మాట్లాడుతూ ఏది మాట్లాడతామో అదే చేస్తూ అంటే మైక్ ముందో కెమెరా ముందు ఒకటి చెప్తూ ఆచరించేది ఇంకోటి చేస్తూ ఉంటే అంటే నేను దేవుడు నమ్మునని కెమెరా ముందు చెప్పాను అనుకోండి వెళ్ళి మంటలో మెంట్లో మా ఆవిడ మా ఇంట్లో పూజ చేస్తారు మళ్ళీ నేను గృహప్రవేశం చేసుకుంటాను నేను వివాహకృతుల్లో చేసుకుంటాను నేను ఇవన్నీ చేస్తాను నేను వాస్తు పాటితే తినని కెమెరా ముందు చెప్తాను బయటికి వెళ్ళి వాస్తు పర్ఫెక్ట్గా ఉన్న ఇంట్లో నేను ఉంటాను అంటే ఇది లేనప్పుడు ఏంటంటే మనకి లోపల జీలు రాదు ఫస్ట్ పాయింట్ ఎదుటివాడి దగ్గర నుంచి కూడా గౌరవం రాదు మీరు హానెస్ట్గా సిన్సియర్గా ఏ పని చేసినా అంత క్రస్థుద్ధితో అది సక్సెస్ అవుతుంది ఇందులో దానికోసం ఏం చేస్తారంటే మనకి ఈ జపం కంటే ఫస్ట్ ప్రాథమికంగా ఏకాగ్రత పారాయణ అని చెప్తాం హైందవంలో పారాయణ అంటే ఏం చెప్తామంటే ఒక బుక్ పట్టుకొని దాన్ని చూస్తూ చదవమంటారు అది ఏ సహస్రనామైనా సరే చదివినప్పుడు ఏంటంటే మన ఐస్ ఏం చేస్తున్నాయి ఆ నామాన్ని చూస్తున్నాయి చూస్తున్నప్పుడు మనం నోరుతో చదవమన్నారు నోరేం ఏం చేస్తుంది ఆ స్తోత్రాన్ని చదువుతోంది తర్వాత మనం చదువుతున్నది ఒక్క చాంటింగ్ పది పది మందికి చదివేటప్పుడు వాళ్ళు ఏం చదువుతున్నారో గమనిస్తూ వాళ్ళతో కలిసి చదవమన్నారు ఈర్స్ ఏం చేస్తున్నాయి మనం చదువుతున్నది వింటున్నాయి తర్వాత అందరితో సింక్రనైజ్గా అవుతుంది మన అప్ డౌన్స్ వాళ్ళకి స్వరం డివియేషన్ అవుతుందని గమనించుకుంటూ చేయమన్నారు మనసు ఏం చేస్తుంది అదే చేస్తుంది అంటే కళ్ళు నోరు చెవులు మనస్సు కూడా జపం చేస్తే నువ్వు మనసులో కూర్చొని ఏదో ఆలోచిస్తుంటావు అని చెప్పింది దాన్ని స్తోత్రం నోటుకు వస్తే వారి ఇది ఇది ఈ మూడు చేసినప్పుడు ఏమవుతుందంటే మీకు పర్ఫెక్ట్గా ఆ చేసిన ఆ ఛాంటింగ్ ఆ గ్రూప్తో చేసిన చాంటింగ్ చేసిన కాసేపు కూడా మనస్సు పక్కకు వెళ్ళే అవకాశం లేదు ఎందుకంటే ఇంద్రియాలన్నీ దాని మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నాయి కాబట్టి అలా కాకుండా ఒకటి చేస్తూ రెండోది వేరే చేస్తుంటే అంటే ఏదో శనక్కాయలు శనక్కాయలు అమ్ముకునేవాడు ఏంటంటే ఉదయం సాయంత్రం శనక్కాయలు అమ్ముతుంటేవాడు కానీ ఏంటంటే ఈ శనక్కాయలు చక్కగా ప్రొనౌన్సియేషన్లో వాడుతున్నా లేదా సుస్వరంలో వాడుతున్నా లేదా శనకాయ పదం చూస్తున్నాడు అని అనుకోవాడు దానివల్ల ఏంటి ఈ శనక్కాయలు అనేది రో నోట్లో చూస్తుంటుంది కదా వాడు ఆలోచనలు ఎక్కడెక్కడెక్కడో ఉంటుంటాయి అలా చేసే జపం కానీ అలా చేసే స్తోత్రం కానీ అలా చేసే చదువు కానీ అలా చేసే ఉద్యోగం కానీ అవి పరిణతి చెందవు ఉత్తీర్ణతి చెందవు అనేది చెప్పారు ఇప్పుడు మీకు పారాయణలో ఆధ్యాత్మికలో ఏం చేస్తున్నామో విద్యార్థులకి చదువు రావాలన్నా కానీ ఆలోచనలు పక్కదూర పట్టకుండా ఉండాలన్నా కానీ ఇదే సిస్టమ్ ఫాలో కావాలి అంటే ఏంటి నా ఉద్దేశంలో పుస్తకం చదివేది స్పష్టంగా పెద్దగా పైకి చదివినప్పుడు మేము పారాయణ చేసేటప్పుడు ఇలా చేస్తాము మీరు ఫిజికల్గా చదువు చదువుకునేటప్పుడు కూడా పెద్దగా చదివినప్పుడు నోరు అది చేస్తుంటుంది కళ్ళు దాన్ని చూస్తూ ఉంటాయి పెద్దగా చదివినప్పుడు చెవులతో దాన్ని వింటూ ఉంటాం సో కాన్సన్ట్రేషను మన సబ్జెక్ట్ నుంచి డివియేట్ కాకుండా ఉంటుంది మైండ్ని లాగి కూర్చోబెట్టడానికి పెద్దగా చదవటమని ఒకటి పనికొచ్చేది రెండోది ఏంటంటే కంబైన్డ్గా నా సబ్జెక్ట్ నా సైన్స్ నా బాటీనో నా జువాలజీ తెలిసిన వారు లెక్చరర్ ముందో అంటే చూటే అని పెడతారు పెట్టే చదువుకోమంటారు చదివినప్పుడు ఏంటంటే నేను చదివే తప్పు రాగా వాడు గమనిస్తుంటాడు సో వాడు దగ్గర పెట్టుకుని చేస్తాం ఇది మీడియం లెవెల్ దీనిపైన ఏంటంటే మనం ఏదైనా గుడిలోకి వెళ్ళినప్పుడు ధార్మికంగా చేసేది గుడి పరిసరాల్లో మనం డీసెంట్గా డిగ్నిఫైడ్గా ఉంటాం లేదా దేవుడి పూజ దగ్గర కూర్చొని డిగ్నిఫైడ్గా ఉంటాం అక్కడి నుంచి ఇక్కడికి రాగానే బయటికి రాగానే మనం రొటీన్గా మన ఆలోచనలు మన భావాలు మన లక్షణాలు మారిపోతుంటాయి అంటే కేవలం పర్టికులర్గా ఇక్కడ దేవుని సన్నిధిలో కూర్చున్నాను లేక దేవాలయంలో ఉన్నాను అని కాసేపు ఆగుతున్నాడు బయటికి రాగానే వాళ్ళు మార్పు వస్తుంది అది బయట నుంచి అట్లాగే సీసీ కెమెరా ముందు ఉన్నప్పుడు నటించే పద్ధతి వేరు ఉంటుంది సీసీ కెమెరా లేనప్పుడు ఫ్రీగా ఉంటుంది అంటే ఒక వ్యక్తి నిన్ను ఎప్పుడూ గమనించలేదు అనుకునేటప్పుడు నువ్వైతే ఏదైతే ఒక ఐదు గంటలో నాలుగు గంటలు చేస్తావో అది నీ ఒరిజినాలిటీ ఇది టెంపరీగా కంట్రోల్ చేస్తాను అంటే తల్లిదండ్రులు కానీ సమాజం కానీ టీచర్స్ కానీ కంట్రోల్ చేసేది కొంతవరకు ఆ అట్మాస్ఫియర్లో మాత్రమే కంట్రోల్ చేస్తారు ఇందాక నేను వేరే ఎపిసోడ్లో చెప్పినట్టుగా నలభై రోజులు దీక్ష తీసుకున్నప్పుడు కాసేపు అయిపోగానే మారిపోతే అది స్టాండర్డ్ లేదు అలా కాకుండా నిన్ను నీవు గమనించుకోవాలి అంటే నేను ఇలా కూర్చున్నాను గిరి గారు గిరి ఇలా ఆలోచిస్తున్నాడా వీరికి ఈ రకమైన నాకు ఏమంటే ఆ రకమైన ఆలోచనలు వస్తున్నాయి నేను ఏమేమి భావాలు చేస్తున్నాను అని చాలామంది ఏంటంటే ఈ డివైన్ లైఫ్ సొసైటీ వాళ్ళు వెళ్ళి చెప్తారు సాయంత్రం పడుకునేప్పుడు నువ్వు చేసిన మంచి పనులు ఏంటి నువ్వు చేసిన చెడ్డ పనులు ఏంటి చెడ్డ ఆలోచనలు ఏంటి మంచి ఆలోచనలు ఏంటి సమాధానం పనికొచ్చేది ఏం చేస్తాను పనికిరాని ఒక లిస్ట్ రాసుకోమంటారు కాగితం మీదే రాసుకున్నప్పుడు నీకు రియలైజేషన్ వస్తుంది అలాగే నువ్వు చేసే ప్రతి మాట ప్రతి పని వెనక నిన్ను నువ్వు తౌలపరసనగా చూసుకుంటూ ఉపదృష్టగా ఉంటూ గమనించుకుంటే నువ్వేమి ఆలోచిస్తున్నావు ఓహో ఈయన ఇలా ఆలోచిస్తున్నాడా వీడు ఇది కోరుకుంటున్నాడా వీధిని చెప్తున్నాడా ఇది నిజమా కాదా అని మనకి సెల్ఫ్ చెక్ ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో అది ఉత్కృష్టమైంది ఫస్ట్ పది మందిలో గుర్తుందో లేకపోతే గుళ్ళోనో లేకపోతే ఏంటంటే టీచర్స్ అట్మాస్ఫియర్ తల్లిదండ్రుల అట్మాస్ఫియర్లో ఉన్నది కొంతవరకు వస్తుంది దాన్ని పాలిష్ పెట్టుకుంటే నీకు నువ్వు సెల్ఫ్ చెక్ చేసుకోవటం వస్తుంది ఎప్పుడైతే వస్తుందో ఇంకోటి ఏంటంటే భీతి అనేది హైందవంలో కానీ లేదా ఏంటంటే ధార్మిక ఆస్తికులకి నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు తల్లిదండ్రులు చూస్తారని ఎలా భయం ఉందో గుళ్ళో ఉంటాయని ఎలా భయం ఉందో మనం చెడు చేస్తే కర్మసిద్ధాంత ప్రకారం మన చెడు రిఫ్లెక్ట్ అవుతుంది మంచి చేస్తే మంచి జరుగుతుంది అని దైవభీతి ఎవరికైతే ఉంటుందో చట్టం మీద గౌరవం ఎవరికి ఉంటుందో వాడికి పాపభీతి ఎవరికి ఉంటుందో వాళ్ళకి మంచి చెడు విఘ్నత వస్తుంది లోపల ఈ విఘ్నత ఉన్నవాడికి కనుక సెల్ఫ్ చెక్ చేసుకోవడం మొదలెడితే వాడు తెలియకుండా వాడి ఆలోచనలన్నీ కూడా వాడి కంట్రోల్లోకి వస్తాయి అదేనా ఈ పాప బీతే లేకుండా ఎన్విరాన్మెంట్లో పెరిగి ఆ తప్పేంటి అనే ఎన్విరాన్మెంట్లో వాడు పెరిగినప్పుడు అంటే పేరెంట్స్ దగ్గర టీచర్స్ దగ్గర లేకపోతే వాడున్న పరిసరాల్లోనూ వాడు రెస్ట్ ఆఫ్ ది లైఫ్ కూడా ఈ దైవభీతి కానీ పాపభీతి కానీ లేనప్పుడు వాడి జీవితం కానీ వాడు ఎండింగ్ కానీ వేరే రకంగా ఉంటుంది సో మీకు ఆలోచనలు చెడు ఆలోచనలు కంట్రోల్ కావాలన్నా చెడు మీన్స్ ఏంటంటే మనం చేసే పని వల్ల కానీ మనం మాట్లాడే మాట వల్ల కానీ దాని రిఫ్లెక్ట్ని వాడికి బాధ కలిగిస్తుందా దుఃఖం కలిగిస్తుందా చెడు చేస్తుందా మంచి చేస్తుందా అనేదే చెడు అది మంచి చెడు ఏంటంటే అదే కంపారిజన్ అది గమనించుకుంటూ ఎప్పుడైతే ఎన్విరాన్మెంట్లో ఉండే ప్రొటెక్షన్ ముందుండాలి టీనేజ్లో తర్వాత మెచ్యూర్ అయిన తర్వాత ఏంటంటే టీనేజ్లో కొట్టు చదివిస్తారు టీచర్లు తర్వాత పీసీకి వెళ్ళిన తర్వాత ఏంటంటే నువ్వే లైబ్రరీకి వెళ్ళి చదువుకోవాలి అంటే ఇక్కడ అలవాటు పడాలి చదవడానికి చదువు మీద ఆసక్తి రావాలి వస్తే అక్కడ చదువుకుంటాడు లేదంటే అక్కడ ఎవరు పట్టించుకోడు చదివాదాడు అడగడు లైబ్రరీకి వెళ్ళకుండా చక్కగా హాస్టల్లో పడుకుని సినిమా చూస్తున్నా సెల్ పెట్టుకుని ఎవడు అడగడం సో లైఫ్ మొత్తం వెళ్ళిపోతుంది అనేది ఫస్ట్ తల్లిదండ్రుల్లో సమాజంలో టీచర్స్లో రావాలి ఆలోచన కంట్రోలు అది అలవాటుగా వీడికి రావాలి వీడిని వీడి థర్డ్ పర్సన్గా చెక్ చేసుకోవడం రావాలి అది ఎప్పుడైతే మైండ్ ట్రైన్ చేస్తామో ఆలోచన కూడా మనం ఆటోమేటిక్గా మన కంట్రోల్లోకి వస్తాయి మనసు చెప్పిన చోటకల్లా మనం పోకుండా దాన్ని ఎప్పుడైతే దానికి ఇష్టపడింది ఇవ్వకుండా కొన్నాళ్ళు ఆపుతూ ఉంటే మనం చెప్పే మాట అది అలవాటు అవుతుంది సాధనలో ప్రధానంగా చెప్పేది అదే యోగం కర్మశక అవసరం అంటే అండి కర్మ పర్ఫెక్ట్గా సిన్సియర్గా హానెస్ట్గా చేయటం అనేది వీడికి అలవాటు అవుతుంది ఈ అలవాటైన వాడు ఏ డిపార్ట్మెంట్లో వేసినా నేల సర్వీస్ ఉన్నా సరే వాడు హానెస్ట్ జీవితంలో వదులుకోడు ఎవడో ఏసీపీ వాళ్ళు పట్టుకుంటాడనో ఆఫీసర్ తప్పుగా అనుకుంటాడనో చేసేవాడు ఖచ్చితంగా ఎక్కడ వచ్చినప్పుడు మళ్ళీ పొరలాడతాడు అంటే లోపల రావాలి రియలైజేషను పాపభీతి దైవభీతి అనేది ఉన్నప్పుడే వీడు బాగుపడతాడు అలా ఉన్న వాళ్ళందరూ ఉన్నప్పుడే సమాజం బాగుపడుతుంది కనుక ఆలోచనలు కంట్రోల్ కావాలంటే పాపభీతి ఉండాలి దైవభీతి ఉండాలి అప్పుడు మాత్రమే వస్తుంది ఇవన్నీ ఏమీ లేవు ట్రాష్ అనుకుంటే వాడు ఏ పనైనా చేస్తాడు అలాంటి వాళ్ళు సమాజంలో ఉంటే ఆటోమేటిక్గా జనరేషన్ జనరేషన్ ఏదైనా అయిపోవచ్చు సింపుల్ లాజిక్ కనుక దైవభీతి పాపభీతి ఎవరికైతే ఉంటుందో వాళ్ళు ఖచ్చితంగా ఆటోమేటిక్ కంట్రోల్ అవుతారు చెడు ఆలోచనలు కోరికలు ఎలా అదుపులో ఉంచుకోవాలో చాలా చక్కగా వివరించారు గురుగారు ధన్యవాదాలు చాలా సంతోషం